మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ నువ్వు చెప్పినా నాకు ఎన్నుకోని మా బాధ ఏంటంటే జరిగిందని ఒక ఎన్నుకోండి సీరియస్ అని చెప్పినా మాకు చెప్పలే బాధాకరమైన విషయం నువ్వు కూర్చో మాట్లాడండి మనం రచ్చ చేయాలనుకుంటే మీడియా మిత్రులకు తెలియజేయడం నా కాడ ప్రతి ఒక్కటి ఒక నిమిషం వీళ్ళ బాధ వచ్చేసి ఎమ్మార్ అంట నేను ఇష్టం వచ్చాను నా ఇష్టం నా ఇష్టం నేను ఎంతైనా పెట్టుకుంటా ఫీజు అనే విధంగా ఉంది నాకాడ ప్రతి ఒక్కటి నిన్న మా వాడిని డిశ్చార్జ్ చేస్తాను చెప్పిన వంద రూపాయలు కాదు వెయ్యి రూపాయలు పెట్టుకుంటా జనరల్ వార్డు మీకు జనరల్ వార్డు దానికి మూడు వేలు వేసాడు అమౌంట్ ఏం సార్ మూడు వేలు వేసినట్టే నా ఇష్టం నా ఇష్టం నా పేరు శివ మాది జమలమడుగు మండలం గండికోట గ్రామం మేము ఇరవయో తారీఖున జమలమడుగు రామేశ్వర హాస్పిటల్లో మా చెల్లెలను అక్కడ అడ్మిట్ చేశాము నైట్ టూ క్లాక్ డెలివరీ అయింది ఇమీడియట్గా వన్ అవర్లో ఇక్కడికి తీసుకొని వచ్చాము విషయం ఏంటంటే అబ్బాయి అర అరవట్లేదని చెప్పినారు జస్ట్ చిన్న విషయం అరవట్లేదు అక్కడికి వెళ్ళి చూపియండి అని చెప్పినారు మించి వేరే సంవత్సరం వరకు ఏం చెప్పలేదు ఏం లేదన్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన ఇన్ఫెక్షన్ వచ్చింది ఫీవర్ వచ్చింది ఫిట్స్ వస్తున్నాయి అని చెప్పి మాకు ఇట్లా చెప్పినాడు దాదాపు ఫస్ట్ రోజే ఒకటిన్నర లక్షల నుంచి రెండు లక్షల దాకా ఛార్జ్ చేసినాడు ఈరోజు నైట్ అడ్మిట్ చేస్తే రెండు రోజులకే లక్షన్నర రెండు లక్షలు ఛార్జ్ చేసినాడు మేము ఇక్కడ పరిస్థితి ఇట్లా మేము చేయలేము మా ఆర్థిక వ్యవస్థ అంత లేదు మా పరిస్థితి మేము కడప రిమ్స్కు తీసుకెళ్తామని రిక్వెస్ట్ చేసినాము దాదాపు ఆయన వన్ గంట సేపు బతిమలా అన్నాడు మేము అడగాల్సిందే మేము మాకు నమ్మకం లేక మేము వెళ్ళిపోవాలని మేము అడిగినాము కానీ అతను లేదు ఇన్ని టెస్టు మేము చేయము ఫస్ట్ నుంచి విషయం ఏందనే తెలియ తెలియడం కోసం చేసినాము ఇప్పుడు అన్ని ఏం ఉండదు డబ్బు కూడా అంత ఖర్చు కాదు తగ్గుతుంది మీరు దయచేసి ఏమో ఆలోచన చేయకండి మీరు ఏదన్నా చెప్తే మీ పరిస్థితిని బట్టి మీ స్థాయిని బట్టి చెప్పండి ఇంతవరకు మేము పెట్టగలమని దాని వరకు నేను ఇక్కడ లోపల బిల్లు లేకుండా నేను ఓన్లీ టెస్ట్లకు మెడిసిన్కు మాత్రమే తీసుకుంటాను అని చెప్పి మాకు ప్యాకేజ్ మాట్లాడినాడు డెబ్బై వేలు నుండి లక్ష వరకు అవుతుంది ప్యాకేజ్ అని మేము ఆడి కూడా డెబ్బై ఐదు వేలకు చెప్పినాం సార్ చేయమని తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తర్వాత మేము ఇంకా వీళ్ళున్న కాడికి చేసినాము ఇంకా మా చేతులు కట్టేసి మీరు ట్రీట్మెంట్ చేయాలంటే మేము చేయలేము ఈ నుంచి ఇంకా కాస్ట్లీ మెడిసిన్ వాడాల్సింది ఉంటుంది మీరు మీరు కొంచెం ముందుకు రావాలి మేము కూడా కొంచెం తగ్గించుకొని చేస్తాము అని చెప్పినాడు అప్పటికి కూడా మేము ఈ ప్యాకేజ్ ఒప్పందం చేసినప్పుడు ప్రతి మెడిసిన్ ఇక్కడ అంతకుముందు ఇచ్చేవాడు మేము ప్యాకేజ్ మాట్లాడిన తర్వాత తర్వాత బయటి నుంచి బయటికి రాసి ఇచ్చేవాడు మెడిసిన్ అంతా కానీ దానికి బిల్లులు లేదు ఏమీ లేదు ఇక్కడ ఉన్న దానిలో కూడా కొన్ని నాలుగు బిల్లులు ఉన్నాయి అంత మించి బిల్లు లేవు దాదాపు ఇప్పుడు పదకొండు రోజులు ఇప్పటికి నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు మా దగ్గర నుండి ఛార్జ్ చేసినాడు కానీ దాంతో లక్షన్నర వరకు కూడా బిల్లు లేవు మిగతా అంతా బయట నుంచి మెడిసిన్ తెప్పించినాము హైదరాబాద్ నుంచి బుక్ చేసినాము అని చెప్పినాడు దయచేసి సార్ మీడియా వాళ్ళు కానీ అధికారులు కానీ దీని మీద చర్య తీసుకొని ఇటువంటి ఇబ్బంది ఇంకొక ఏ తండ్రికి కుటుంబానికి రాకోకుండా చూడాలని కోరుతున్నాం దాదాపు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ సేమ్ సిచువేషన్ సేమ్ సమస్యలు సేమ్ పేమెంట్ ఒక రోజుకు లక్ష ఎవరు వచ్చిన లక్ష అట్లా చార్జ్ చేస్తున్నాడు దయచేసి చర్య తీసుకోవాలని కోరుతున్నాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యా న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును వ్యాధి పరీక్ష వీడియో పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్